హాయ్ అండి. ఈరోజైతే మా ఇంటికి ఈ మూడు జార్లు అయితే వచ్చినాయి. మా మేడం వాళ్ళ ఫ్రెండ్స్ ఇంటికాడ నుంచి అయితే వచ్చినాయి. చూసారా, ఇలాంటివి అబ్బో చాలా తినేసారు మా ఇంట్లో పిల్లలు. చాలా ఇష్టం వాళ్ళకి. పొద్దున్న టిఫిన్ తోటి, మధ్యాహ్నం లంచ్ తోటి వాళ్ళకి అసలు ఎప్పుడు తినాలని అనిపిస్తే తింటారు, ఇష్టంగా తింటారు. కాబట్టి ఇలాంటివి రెండు మూడు సార్లు అయిపోయినాయి. అందుకనే మళ్ళీ కావాలంటే పంపించారనమాట. నేను ఇక్కడికి రాకముందు అసలు తెలియదు నాకు, ఏంటో కూడా తెలియదు. కానీ ప్రార్థనకి వెళ్ళే వాళ్ళు అయితే మనకి బైబిల్లో క్రిస్టియన్స్ అయితే తెలుస్తుంది. ఎందుకంటే బైబిల్లో దీని గురించి ఉంటుంది, దేవుడు ఒలివ చెట్ల గురించి ఒలివ చెట్ల గురించి ఉంటుంది వాక్యం. అవే ఇవి. ఎంత అదృష్టం అంటే వాక్యం విన్నాను, తర్వాత ఇక్కడికి వచ్చాక నాకు అర్థమైంది, ఈ దేవుడు ఏదైతే చెప్పాడో అవి ఇవే ఆలివ్స్. ఇక్కడైతే జైతూన్ జైతూన్ కాయలు అంటారు. జైతూన్ గ్రీను, జైతూన్ బ్లాక్, రెండు రకాలు. తర్వాత వచ్చేసి చాలా చాలా రకాలు చేస్తారు. ఇందులో అయితే చాలా స్పైసీగా ఉంటాయి. ఈ మూడు ఒకటే ఒకటే అనమాట స్పైసీ. ఇందులో పచ్చిమిరకాయలు, తర్వాత నిమ్మకాయలు, ఉప్పు ఇవన్నీ వేసి చా ఇంట్లో తయారు చేసినాయి అనమాట ఇవి. ఇవి చూసారా, ఇవైతే నేను కొట్టు దగ్గర తీసుకొచ్చాను ఇక్కడ షాపుల్లో. ఇక్కడ జమీ అంటారు, ఇక్కడ షాపులో తెచ్చినాయి అనమాట. ఇవి గ్రీను, ఇది వచ్చేసి బ్లాక్. ఇన్ని రకాలు తింటారు మా ఇంట్లో పిల్లలు. ఇవి బాగానే ఉంటాయి, ఉప్పు ఉప్పుగా ఉంటాయి. తర్వాత ఇవి అయితే అసలు చాలా స్పైసీగా తిని కొలిది తినాలని, తింటే మాత్రం వదలరు అనమాట. అలా ఉంటాయి. ఎందుకో నాకు ఇది చూసినప్పుడు వీడియో తీయాలి అని అనిపించింది. ఇవైతే చాలా టేస్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడే వచ్చింది మా అమ్మాయి ఫ్రెండ్ పంపించింది, వెంటనే తీసుకురండి అని ఆర్డర్ వేసింది, మాకు పట్టుకెళ్ళినాం అనమాట. స్పైసీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. Okay friends.